Hello all, welcome back to my channel. నేను మీ sowjanya_eswar. ఈ వీడియోలో కిచెన్కి సంబంధించి అలాగే హోమ్ డెకార్కి సంబంధించిన మంచి యూస్ఫుల్ ఐటమ్స్ని చూసేద్దాం రండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Let's get into the video. First product వచ్చేసి వుడెన్ ట్రే అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ మీద ఆర్గనైజర్స్ ప్లేస్ చేసుకోవడానికి కానీ, అలాగే డైనింగ్ టేబుల్ మీద సాల్ట్, పెప్పర్ ఇలాంటివి ప్లేస్ చేసుకోవడానికి కానీ ఈ ట్రే పర్ఫెక్ట్ అని చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ హ్యాండ్ క్రాఫ్టెడ్ జూట్ ప్లేస్మేట్ అనమాట. డైనింగ్ టేబుల్ మీద హాట్ వెజల్స్ని ప్లేస్ చేయడానికి కానీ, అలాగే సెంటర్ టేబుల్ మీద ఏదైనా డెకార్ పీస్ని ఈ మ్యాట్ మీద ప్లేస్ చేసి ఉంచామంటే మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ చూడబోయేది కూడా మంచి ఎకో ఫ్రెండ్లీ ఆర్గనైజర్ సెట్ అనమాట. ఇందులో త్రీ పీసెస్ ఉంటాయి. వీటిని కిచెన్లో గార్లిక్ స్టోరేజ్కి కానీ, అలాగే డ్రెస్సింగ్ రూమ్లో కాస్మెటిక్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి కానీ, అంతేకాకుండా చిన్న చిన్న ఐటమ్స్ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా వీటిలో స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వుడెన్ స్పూన్స్ అనమాట. ఇవి సెట్ ఆఫ్ సిక్స్ వచ్చాయి. మనం డైలీ కిచెన్లో యూజ్ చేసే సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే టర్మరిక్ ఇలాంటి వాటిల్లో స్టీల్ స్పూన్స్ యూజ్ చేయడం వల్ల రస్ట్ వస్తుంది అనే భయము ఉండదు. అలాగే ప్లాస్టిక్ స్పూన్స్ని అవాయిడ్ చేసినట్లు అవుతుంది. ఇవి వచ్చేసి వుడెన్ బ్రషెస్ అనమాట. డైలీ మన మార్నింగ్ బ్రషింగ్తోనే కదా స్టార్ట్ అవుతుంది. అయితే మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది ప్లాస్టిక్ బ్రషెస్ని యూజ్ చేస్తూ ఉంటాము. అందుకే ప్లాస్టిక్ యూసేజ్ అనేది కొంతవరకు అన్నా తగ్గించినట్లు అవుతుందని చెప్పేసి ఈ వుడెన్ బ్రషెస్ని ఆర్డర్ చేశాను. ఈ బ్రషెస్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కిచెన్ యాప్రాన్. మనలో చాలామంది కిచెన్లో యాప్రాన్ యూజ్ చేయడం అవసరమా అన్నట్లుగా ఉంటాం, కానీ కిచెన్లో యాప్రాన్ అనేది మస్ట్ అండ్ should అనిపించింది. వంట చేసేప్పుడు ఆయిల్ డ్రాప్లెట్స్, పొరపాటున వేడివేడి గిన్నెలు డైరెక్ట్గా మన బాడీకి టచ్ అవ్వకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. గిన్నెలు కడిగేటప్పుడు వాటర్ అంతా డ్రెస్ మీద చిందేసి ఫ్రంట్ పార్ట్ వరకు పాడైపోతుంది. డ్రెస్ అంతా బాగున్నా కూడా ఫ్రంట్ పార్ట్ వరకు బాగోదు. సో అలాంటి డ్రెస్సెస్ని మనం పక్కన పడేస్తూ ఉంటాము. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా యాప్రాన్ని యూజ్ చేసామంటే సరిపోతుంది. ఈ ఐటమ్ వచ్చేసి హ్యాండ్ గ్లౌజెస్ అనమాట. ఈ హ్యాండ్ గ్లౌజెస్ని మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకునేటప్పుడు, అలాగే స్టవ్ బ్యాక్ సైడ్ ఉన్న ఆయిల్ గ్రీజ్ మరకల్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఈ గ్లౌజెస్ చాలా బాగా యూజ్ అవుతాయి. డిషెస్ వాష్ చేసుకునేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేటప్పుడు మనం యూజ్ చేసే లిక్విడ్స్, సోప్స్ ఇలాంటి వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల మన హ్యాండ్స్ చాలా రఫ్గా తయారవుతాయి. సో అలాంటి హార్డ్ కెమికల్స్ నుంచి మన హ్యాండ్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఈ గ్లౌజెస్ యూజ్ చేస్తే సరి.
నెక్స్ట్ ఐటమ్ అన్బాక్సింగ్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఇవి వచ్చేసి హ్యాంగర్స్ అనమాట. సెట్ ఆఫ్ టూ వచ్చాయి. టూ హ్యాంగర్స్కి కలిపి ఫోర్ స్టిక్కర్స్ ఇచ్చారు. ఈ స్టిక్కర్స్ని ఏదైనా వుడెన్ సర్ఫేస్కి లేదా కిచెన్లో ఉండే టైల్స్కి స్టిక్ చేసేసి హ్యాంగర్ని ఇలా సెట్ చేసామంటే kitchen towels, coffee cups, hand gloves ఇలా ఏవైనా హ్యాంగ్ చేసుకోవడానికి చక్కగా యూజ్ అవుతాయి. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి వాటర్ can use చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఇందులో టూ ఐటమ్స్ వచ్చాయి. ఒకటి వచ్చేసి వాటర్ can lifter అనమాట. ఇంకోటి వాటర్ క్యాన్ని క్లీన్ చేసుకోవడానికి బ్రష్ వచ్చింది. వాటర్ can లోపల వైపు నీట్గా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాండిల్కి ముందు భాగంలో ఒక బెండ్ ఇచ్చారనమాట. దీనివల్ల బ్రష్ అనేది వాటర్ can లోపల అన్ని వైపులా బాగా క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మల్టీపర్పస్ బ్రష్ అనమాట. ఈ బ్రష్కి టూ సైడ్స్ బ్రిజిల్స్ ఇచ్చారు. వన్ సైడ్ వచ్చేసి వైపర్ ఇచ్చారనమాట. టైల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, కానీ క్వాలిటీ మాత్రం అంత బాగాలేదండి. ఇవి వచ్చేసి ప్లాంటర్స్ అనమాట, పూల కుండీలు. ఇంట్లో గ్రీనరీ ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పేసి ఎప్పటి నుంచో కొన్ని మనీ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ ఇలాంటి ఇండోర్ ప్లాంట్స్నైనా పెంచాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అందుకని చెప్పేసి వీటిని MEESHO నుంచి ఆర్డర్ చేశాను అనమాట. అయితే వీటి సైజ్ చిన్నగా అనిపించింది, కాకపోతే నేను ఇండోర్ ప్లాంట్స్ కోసమే కదా అని చెప్పేసి ఉంచేసాను అనమాట. అలాగే వీటి కలర్స్ కూడా పిక్లో చూపించిన విధంగా అయితే రాలేదు. క్వాలిటీ బాగానే ఉంది. అలాగే వాటర్ డ్రైన్ అవ్వడానికి హోల్స్ కూడా చక్కగా ఇచ్చారు. ప్లాంటర్స్తో పాటు ప్లాంటర్ స్టాండ్స్ కూడా తీసుకున్నాను. ఇవి సెట్ ఆఫ్ ట్వెల్వ్ అనమాట. క్వాలిటీ వైజ్, హైట్ వైజ్ కూడా బాగున్నాయి. ఇండోర్ ప్లాంట్స్ కోసం కదా, ప్లాంటర్ స్టాండ్ కొంచెం హైట్ తక్కువ ఉంటేనే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ అనమాట, టమ్మీ ట్రిమ్మర్. ఇందులో కూడా టూ ఐటమ్స్ వచ్చాయి. ఒకటి వచ్చేసి రెసిస్టెంట్ బ్యాండ్, అలాగే ఈ టమ్మీ ట్రిమ్మర్. ఇవి రెండు కూడా రీజనబుల్ కాస్ట్లో మంచి క్వాలిటీతో వచ్చాయి. వీటిలో మీకు ఏదైనా యూస్ఫుల్ అనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching.